దేవుళ్లకు పూజలు చేసే సమయంలో ఎంతో భక్తి శ్రద్ధలతో పూలు, పండ్లు, పలహారాలతో పాటు నైవేద్యంగా ఏదో ఒక రకమైన స్వీట్లు పెట్టి స్వామివారిని పూజించి భక్తులు మొక్కులు తీర్చుకోవడం సర్వసాధారణం. కానీ కర్నూలు జిల్లాలో మాత్రం శ్రావణ మాసం సందర్భంగా శ్రావణ మాసం మూడవ సోమవారం అక్కడ భక్తులు చేసే పని చూస్తే మాత్రం ఆశ్చర్యపోవాల్సిందే.
విషయంలో మనం ఉన్నాం. స్వామివారి చరిత్ర ఏంటంటే, ఇక్కడ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి నైవేద్యాన్ని స్వామివారికి ఇక్కడ ఇస్తుంటారు. తేలని నైవేద్యంగా ఇస్తున్న భారతదేశంలో మొట్టమొదటి దేవస్థానం కోడుమూరు కొండలరాయుడు దేవస్థానం. ఈ దేవస్థానం యొక్క గొప్పతనం ఏంటంటే, ఎవరికి ఏ విధమైన కోరికలు ఉన్నా కూడా, ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఖచ్చితంగా స్వామివారికి తేలని ఒక తేలైన నైవేద్యంగా ఇస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. ఇది పురాతనమైన దేవస్థానం, ఇప్పుడు కొత్తది కాదు. చాలా వందల సంవత్సరాల నుంచి ఆలయం ఉంది. అందరూ వారసులుగా వస్తున్నారు. మన ఊర్లో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో మూడవ సోమవారం సాయంత్రం ప్రారంభం చేస్తారు. ఉదయం అభిషేకాలు, సాయంత్రం భక్తులకి అందరికీ దర్శనమే భాగ్యం ఉంటుంది, ప్రసాద పంపిణీ కార్యక్రమం ఉంటుంది. తేల నైవేద్యంగా ఇస్తూ స్వామివారిని గోవిందాయ నమః 3 సార్లు అనుకుంటే మీకుంటే ఏ కోరికైనా సరే, పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు కానీ, ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం కానీ, పెళ్ళిళ్ళు కాని వాళ్ళకి పెళ్ళిళ్ళు కానీ ఏమైనా జరుగుతాయని ప్రసిద్ధి. అందుకే మన దేవస్థానంకి కోడుమూరు చుట్టుపక్కల ప్రాంతాలే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రాంతాల నుంచి కూడా మన ఆలయానికి వస్తున్నారు. ఇంత పెద్ద దేవస్థానాన్ని మనం మన ఊర్లో నిర్మించుకోవడం, పురాతన కాలం నుంచి ఈ ప్రసక్తిని అందరూ ఆచరించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తున్నారు. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః. నా పేరు ఎద్దుల మహేశ్వరరెడ్డి, స్థానిక లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్, కోడుమూరు.
కర్నూలు జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో వెలసిన శ్రీ కొండలరాయుడికి మాత్రం భక్తులు తేళ్లను చేతులతో పట్టుకొని స్వామివారిపై వదిలి మొక్కులు తీర్చుకుంటారు. ప్రతి ఏడాది శ్రావణ మాసంలో వచ్చే మూడవ సోమవారం ఈ వింత ఆచారాన్ని ప్రజలు పాటిస్తుంటారు. దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న ఈ ఆచారాన్ని భక్తులు నేటికీ పాటిస్తున్నారు. సాధారణంగా విషపురుగులైన తేళ్లను చూస్తే ఎక్కడైనా ప్రజలు ఆమడ దూరం పరిగెడతారు. కానీ ఇక్కడ కొండ మీద మాత్రం శ్రావణ మాసం మూడవ సోమవారం రోజున భక్తులు చిన్న చిన్న రాళ్లను ఎత్తుతూ వాటి కింద ఉండే తేళ్లను ఎలాంటి జంకు బొంకు లేకుండా పట్టుకొని స్వామికి నైవేద్యంగా సమర్పించి కోరికలను కోరుకుంటారు. ఇలా తేళ్లను పట్టుకోవడం కేవలం పెద్దవాళ్లే కాదు, ఈ కొండపై చిన్న పెద్ద అని తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కొండ మీద రాళ్లను ఎత్తుతూ రాళ్ల కింద ఉండేటటువంటి తేళ్లను పట్టుకొని స్వామివారికి సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు.
గోవిందా గోవిందా.